మీకు తెలుసా కంసుడు పరిపాలించిన రాజ్యం ఏది? ఇచ్ఛామరణం అనే వరం పొందినది ఎవరు? కురు రాజ్యానికి మంత్రి ఎవరు? దుస్సల భర్త ఎవరు? బలరాముడి తల్లి పేరేమిటి? కీచకుడిని వధించింది ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే మీరు ఈ ఎపిసోడ్ తప్పకుండా చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, let start our episode. First question, కంసుడు పరిపాలించిన రాజ్యం ఏది? Option A Mathura, option B Magadha, option C Panchala, option D Chedi రాజ్యం. Your time starts now. Correct answer is option A Mathura. ఇక్కడ ఒకసారి ఆప్షన్స్ చూస్తే ఆప్షన్ ఏ మధుర. ఈ రాజ్యానికి రాజు ఉగ్రసేనుడు. ఉగ్రసేనుడు కుమారుడే కంసుడు. శ్రీకృష్ణుడికి ఈ ఉగ్రసేనుడు తాత వరుస అవుతాడు. ఇక ఆప్షన్ బి మగధ. ఈ మగధ రాజ్యానికి రాజు జరాసంధుడు. ఇక ఆప్షన్ సి పాంచాల. పాంచాల రాజ్యానికి రాజు ద్రుపదుడు. ఆప్షన్ డి చేదీ రాజ్యం. ఈ చేదీ రాజ్యానికి రాజు శిశుపాలుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఇచ్ఛామరణం అనే వరం పొందిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి కర్ణుడు, ఆప్షన్ సి భీష్ముడు, option D Ashwatthama. Your time starts now. Correct answer is option C భీష్ముడు. భీష్ముడు తండ్రి అయిన శంతనుడు సత్యవతీదేవి మీద ప్రేమ కలిగి ఆవిడని వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. కానీ సత్యవతీదేవి తండ్రి అయిన దాసిరాజు ఈ వివాహానికి నిరాకరిస్తాడు. ఎందుకంటే శంతనుడు పెద్ద కొడుకైన దేవవ్రతుడు యువరాజు పట్టాభిషేకం జరుగుతుందని ఆయనకు తెలుసు. ఈ విషయం తెలుసుకున్న భీష్ముడు దాసిరాజు వద్దకు వెళ్ళి, దేవవ్రతుడు అనే నేను నా జన్మాంతం సింహాసనం అధిష్ఠించబోనని, వివాహం చేసుకోకుండా బ్రహ్మచారి వ్రతాన్ని పాటిస్తానని భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ ప్రతిజ్ఞ గురించి తెలుసుకున్న శంతనుడు భీష్ముడికి ఇచ్ఛామరణం అనే వరాన్ని ఇస్తాడు. ఇచ్ఛామరణం అంటే కోరుకున్నప్పుడు లేదా కావలసినప్పుడు మరణించే వరం అని అర్థం. అందుకే భీష్ముడికి కురుక్షేత్ర యుద్ధంలో ఎన్నో బాణాలు తగిలి తన శరీరం చొచ్చుకుపోయినా ఆ బాణాల అంపశయ్య మీద పవలించాడు తప్ప ఆయన మరణించలేదు. ఆయన కోరుకున్నప్పుడే మరణించాడు. నెక్స్ట్ క్వశ్చన్, కురు రాజ్యానికి మంత్రి ఎవరు? ఆప్షన్ ఏ సంజయుడు, ఆప్షన్ బి విదురుడు, ఆప్షన్ సి యుధిష్ఠిరుడు, ఆప్షన్ డి ద్రోణాచార్యుడు. Your time starts now. Correct answer is option B విదురుడు. ఇక్కడ ఒకసారి ఆప్షన్స్ చూస్తే ఆప్షన్ ఏ సంజయుడు. ఈయన కూడా కురు రాజ్యానికి మంత్రిగా పనిచేశాడు. కానీ ధర్మరాజుగా ఉన్న సమయంలో సంజయుడు మంత్రిగా ఉన్నాడు. కానీ కురు రాజ్యానికి మంత్రిగా విదురుడు తనదైన ముద్ర వేసుకున్నాడు, కీలక పాత్ర పోషించాడు. ఆప్షన్ బి విదురుడు మొదట ధృతరాష్ట్రుడికి, తర్వాత ధర్మరాజుకి ముఖ్య సలహాదారుడిగా మరియు మంత్రిగా ఉండి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నాడు.
ఇక ఆప్షన్ సి యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు గల ఇంకొక పేరు. ఆయన రాజు కాబట్టి ఆయన మంత్రిగా పనిచేసే అవకాశం లేదు. ఇక ఆప్షన్ డి ద్రోణాచార్యుడు. ఈయన పాండవులకు కౌరవులకు విలువిద్య నేర్పించిన గురువుగా ఉన్నాడు కాబట్టి ఈయన కూడా మంత్రిగా లేడు. నెక్స్ట్ క్వశ్చన్, దుస్సల భర్త ఎవరు? ఆప్షన్ ఏ ఏకలవ్యుడు, ఆప్షన్ బి కర్ణుడు, ఆప్షన్ సి సైంధవుడు, ఆప్షన్ డి ధృష్టద్యుమ్నుడు. Your time starts now. Correct answer is option C సైంధవుడు. ఈయనకి ఇంకొక పేరు ఉంది, అదే జయద్రథుడు. ఈయన సింధు రాజ్యానికి రాజు కాబట్టి ఆ రాజ్యం పేరు మీదుగా ఈయన్ని సైంధవుడు అని అంటారు. ఇక్కడ ఒకసారి ఆప్షన్స్ చూస్తే ఆప్షన్ ఏ ఏకలవ్యుడు, ఈయన భార్య పేరు దేవి ఆంగ్రేని. ఇక ఆప్షన్ బి కర్ణుడు, ఈయనకి చాలామంది భార్యలు కలరు, వృషాలి, సుప్రియ, పద్మావతి, పొన్నురువి మొదలైన వారు. ఇక ఆప్షన్ సి సైంధవుడు, ఈయనే దుస్సల యొక్క భర్త. ఆప్షన్ డి ధృష్టద్యుమ్నుడు. ఈ ధృష్టద్యుమ్నుడు యొక్క భార్య పేరు భానుమతి లేదా శశిరేఖ. నెక్స్ట్ క్వశ్చన్, బలరాముడి యొక్క తల్లి పేరేమిటి? Option A Revathi, option B Rohini, option C Dharani, option D Bhanumathi. Your time starts now. Correct answer is option B Rohini. ఇక్కడ ఒకసారి ఆప్షన్స్ చూస్తే ఆప్షన్ ఏ రేవతి, బలరాముడి యొక్క భార్య పేరు రేవతి. ఆప్షన్ బి రోహిణి, బలరాముని యొక్క మరియు సుభద్రల యొక్క తల్లి ఈ రోహిణీదేవి. ఇక ఆప్షన్ సి ధరణి. ధరణి అంటే భూమి. కొన్ని పురాణాల ప్రకారం విష్ణుమూర్తి అవతారమైన పరశురాముడు లక్ష్మీ అవతారమైన ధరణిని వివాహం చేసుకున్నట్లు చెప్తారు. ఇక ఆప్షన్ డి భానుమతి అంటే దుర్యోధనుడి యొక్క భార్య పేరు. నెక్స్ట్ క్వశ్చన్, అంబకి భీష్ముడిని వధించే వరం ఇచ్చింది ఎవరు? లేదా అంబ ఎదురుపడితే భీష్ముడు మరణిస్తాడు అనే వరం ఇచ్చింది ఎవరు? ఆప్షన్ ఏ శ్రీకృష్ణుడు, ఆప్షన్ బి పరశురాముడు, ఆప్షన్ సి శివుడు, ఆప్షన్ డి ఇంద్రుడు. Your time starts now. Correct answer is option C శివుడు. ఇక్కడ ఒకసారి స్టోరీ చూసినట్లయితే అంబ భీష్ముడి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి శివుడికి కఠోరమైన తపస్సు చేస్తుంది. వెంటనే శివుడు ప్రత్యక్షమై నువ్వు తదుపరి జన్మలో భీష్ముడు పతనానికి కారణం అవుతావు అని శివుడు వరం ఇస్తాడు. తర్వాత జన్మలో అంబ శిఖండిగా జన్మించి కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడికి ఎదురవ్వడంతో భీష్ముడు అస్త్ర సన్యాసం తీసుకుంటాడు. వెంటనే అర్జునుడు భీష్ముడిని బాణాల అంపశయ్య మీద పడుకోబెడతాడు. నెక్స్ట్ క్వశ్చన్, విరాట రాజ్యంలో కీచకుడిని వధించింది ఎవరు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి నకులుడు, option D Dharmaraju. Your time starts now.
Correct answer is option B భీముడు. ఇక్కడ ఒకసారి స్టోరీ చూస్తే, ఈ కీచకుడు విరాటరాజు యొక్క భార్య అయిన సుదేష్ణాదేవి తమ్ముడు. పాండవులు అజ్ఞాతవాస సమయంలో మారువేషంలో ఉండగా ఒకరోజు కీచకుడు ద్రౌపదీదేవిని అత్యాచారం చేయడానికి ప్రయత్నిస్తాడు. అది తెలుసుకున్న భీముడు తర్వాత రోజు నర్తనశాలలో కీచకుడిని వధిస్తాడు. ఈ సుదేష్ణాదేవి యొక్క కుమార్తె అయిన ఉత్తరను అర్జునుడి కుమారుడైన అభిమన్యుడు వివాహం చేసుకున్నాడు కూడా. Thank you for watching.